ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. మరి annadatasukhibava, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా ఇప్పటికే 2 విడతలనైతే విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మూడో విడత డబ్బులు విడుదలకు కూడా మనకు అవకాశం ఇచ్చింది. మరి ఇక్కడ కేబినెట్ మీటింగ్ జరిగింది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురావటం జరిగింది. ఈ annadatasukhibava, pmkisan విషయంలో ఇక్కడ కొంతమందికి అయితే డబ్బులు రాదని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కొంతమంది రైతులకే మీకు ఆల్రెడీ 2 విడతల డబ్బులు కూడా జమ అయ్యాయి ఉంటాయి, కానీ ఇప్పుడు మూడో విడత డబ్బులు అయితే జమ కాదని చెప్పేసి ఈ కారణాలు గనక ఉంటే మీకు ఈ డబ్బులు విడుదల కాదని చెప్పేసి ఒకసారి మరొకసారి స్పష్టం చేసింది. ఈ యొక్క annadatasukhibava పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మరొక అప్డేట్ గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఈ annadatasukhibava, pmkisan పథకాలు చాలా ప్రతిష్టాత్మకంగా ఏపీ ప్రభుత్వం తీసుకురావటం జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం annadatasukhibava పథకం ద్వారా 14,000 రూపాయలు ఇస్తే సంవత్సరానికి, కేంద్ర ప్రభుత్వం తరపున pmkisan అయితే మనకు 6,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా కలిపితే 20,000 రూపాయలు ఒక్కొక్కరికి కూడా 3 సార్లుగా ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం pmkisan ఎప్పుడైతే విడుదల చేస్తుందో అప్పుడే మనకు రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క annadatasukhibava కూడా విడుదల చేస్తున్నారు. ఇప్పటికే విడుదల చేసినటువంటి 2 విడతలు కూడా అదే విధంగా విడుదల చేయడం జరిగింది. ఇక pmkisan 22వ విడత విడుదల కాబోతుంది. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే 4,000 రూపాయలు మూడో విడత అయితే విడుదల కాబోతుంది. ఇలా ప్రభుత్వం ఎప్పుడైతే pmkisan ఇస్తుందో annadatasukhibava కూడా డబ్బులు అప్పుడే వస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి ఒకేసారి డబ్బులు విడుదల చేస్తుంది. ఇక్కడ 2 పథకాలు వేరువేరు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి జమ అయినప్పుడు ఒక మెసేజ్ వస్తుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు పడినప్పుడు ఇంకొక మెసేజ్ వస్తుంది. ఇలా రెండు కూడా వేరువేరు. ఈ విధంగా మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకొని annadatasukhibava పథకాలు రైతులకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి annadatasukhibava పథకం ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, ఈ పథకం ద్వారా ఏ రైతులకు డబ్బులు రావు, ఎవరికి వస్తాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం.
ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ రైతులందరికీ కూడా మరొకసారి annadatasukhibava pmkisan పథకాల ద్వారా మూడో విడత కింద మనకు 6,000 రూపాయలు విడుదల చేయబోతుంది. మరి ఈ విధంగా విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ముందు మనకి కేబినెట్లో మీటింగ్ అయితే జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురావటం జరిగింది. కొత్త రూల్స్ ప్రకారంగా చూసుకుంటే ఈ రైతులకు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం లేదని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఈ కొత్త రూల్స్ ప్రకారంగా చూసుకుంటే రైతులు ఇక్కడ annadatasukhibava డబ్బులు రావాలి అని చెప్తుంది మా ప్రభుత్వం. ఆల్రెడీ మీకు 2 విడతల డబ్బులు విడుదలైనా కానీ annadatasukhibava pmkisan జమైనా ఇప్పుడు మూడో విడత అయితే జమ కాదని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 46.5 లక్షల మందికి pmkisan డబ్బులు అయితే అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మనకు ఈ యొక్క pmkisan మొదలుపెట్టి ఎప్పటి నుంచి అంటే దాదాపుగా మనకి 2006 నుంచి కూడా డబ్బులు అయితే ఇస్తుంది. ఇప్పటికి దాదాపుగా 21 విడతలుగా ఇచ్చింది. దాదాపుగా 43 లక్షల మంది రైతులు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా 6,000 రూపాయల చొప్పున ఇప్పటికే 21 విడతల డబ్బులు అయితే మనకు అందించడం జరిగింది. ఇప్పుడు రైతులు ఉన్న ఎవరైతే మనకు డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో రైతులు వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఎప్పటికప్పుడు కూడా డబ్బులు అయితే అందిస్తూ ఉంది. ఈ విధంగా అందిస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే pmkisan విడుదల చేస్తుందో annadatasukhibava కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇప్పటికే విడుదల చేస్తున్నటువంటి మనకి 2 విడతలు కూడా అదే విధంగా విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మూడో విడతలో భాగంగా మనకి pmkisan 22వ విడత విడుదల చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఈ 22వ విడత కింద 2,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం మనకి annadatasukhibava ద్వారా 4,000 రూపాయలు, మొత్తం కూడా 6,000 రూపాయలు మరొకసారి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 46.5 లక్షల మందికి కూడా రైతుల ఖాతాల్లో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే జమ చేయబోతుంది. మరి రైతులు దీని ప్రకారంగా ఇక్కడ అప్డేట్స్ అనేవి చేసుకొని సిద్ధంగా ఉంటే మీ ఖాతాలోకి ఇక్కడ annadatasukhibava pmkisan మూడో విడత 6,000 రూపాయలు అయితే వస్తాయి. ఎవరికి డబ్బులు రావని చూసుకున్నట్లయితే మనకు వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు నమోదు చేసుకోకుండా ఉన్నటువంటి రైతులకి వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రైతులు మనకు ఈ వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు నమోదు కాలేదో, ఏ రైతులైతే ఈకేవైసీ చేసుకోలేదో, ఏ రైతులైతే ఎన్పిసిఐ లింక్ చేసుకోలేదో అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ మీకు 2 విడతలు జమ అయి ఉన్నా కానీ మూడో విడత కింద ఖచ్చితంగా రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఈ విధంగా లేకపోతే మీకు ఈ 3 రకాల అప్డేట్స్ పనులు గనక చేసుకోకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని annadatasukhibava pmkisan డబ్బులు రావాలంటే ఈ అప్డేట్స్ అన్ని కూడా తప్పనిసరిగా చేసుకోవాలి.
మీకు వెబ్ల్యాండ్లో వివరాలు కూడా నమోదయ్యాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. డేటా ప్రకారంగా మనకి ఇక్కడ డబ్బులు అయ్యే జమ అయితే అవుతుంది, లేకపోతే అవ్వదు. ఈ విధంగా మనకు మీరు చెక్ చేసుకోండి. అలానే మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ లేదా రైతు సేవా కేంద్రాల్లో కానీ మీ వెబ్ల్యాండ్ వివరాలన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక ఈకేవైసీ మనం మూడు విధాలుగా చేసుకోవచ్చు. pmkisan వెబ్సైట్ల ద్వారా లేదా మీ సేవ లేదా pmkisan AP app ద్వారా కూడా మనం ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. మరి pmkisan.gov.in అనే వెబ్ల్యాండ్ దానిలోకి వెళ్ళి మీరు ఆధార్ కార్డు ఉంటుంది కదా, మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఇక లేదు అనుకుంటే మీరు మీ సేవాకి వెళ్ళి నేరుగా ఆధార్ కార్డు తీసుకెళ్ళి వేలు ముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. అలా కూడా లేదు అనుకుంటే pmkisan మనది యాప్ ఉంటుందా, దానిలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకి ఆన్లైన్లో మోసాలు జరుగుతాయి కాబట్టి ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ అప్డేట్స్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా ఈకేవైసీని మీరు మూడు రకాలుగా కంప్లీట్ చేసుకోండి. మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు సంక్రాంతి కానుకగా లేదా ఫిబ్రవరి మొదటి వారంలో అయితే అంటున్నారు. ఇప్పుడైతే సంక్రాంతి కానుకగా అంటున్నారు, లేదా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ యొక్క pmkisan అనేది మనకి డబ్బులు అనేది జమ అవుతాయి. 22వ విడత మొత్తం కూడా జమ అవుతుంది. ఇక ఎన్పిసిఐ లింక్ ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఎన్పిసిఐ లింక్ లేకపోతే ఏం జరుగుతుందంటే మనకి ప్రభుత్వం నేరుగా చేతికైతే డబ్బులు ఇవ్వట్లేదు. అకౌంట్లోకి డీబీటీ ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫరీ ద్వారా ఆధార్ కార్డ్ బేస్ చేసుకొని మనకి పేమెంట్ అనేది జరుగుతుంది. ఆధార్ కార్డుకు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయ్యి ఉందో ఆ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఆధార్ కార్డు అకౌంట్ లింక్ లేకుండా ఉంటే డబ్బులు అయితే పడవు. కాబట్టి Aadhaar card bank account link అయ్యిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఫోన్ నెంబర్ కూడా చెక్ చేసుకోండి. రెడీగా ఉంటే మీకు డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. గతంలో నేను చెప్పిన విధంగా బ్యాంక్ అకౌంట్ పూర్తిగా ఏదైనా ఇబ్బందిగా ఉంటే మీరు వేరే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవటం కన్నా డైరెక్ట్గా కొత్తది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు మొత్తం కూడా ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్ అయిపోయి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే annadatasukhibava pmkisanకు సంబంధించి డబ్బులు పొందవచ్చు. డేట్ అయితే ఫిక్స్ అయింది, డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మీరు ఈ డబ్బులు అనేది తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadatasukhibava pmkisanకి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.